రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన సందర్భంగా ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఫ్లెక్సీ కట్టలేదని ఆయన సతీమణి బత్తుల వెంకటలక్ష్మి నన్నయ్య వీసీ ఆచార్య ప్రసన్న శ్రీ మీద దౌర్జన్యం చేయడం దారుణమని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మండిపడ్డారు. ఈ యూనివర్సిటీ అభివృద్ధికి ఏం చేశారని ఎమ్మెల్యే బత్తుల ఫ్లెక్సీ కట్టాలని ఆయన ప్రశ్నించారు. వీసీ ప్రసన్న శ్రీ మీద దౌర్జన్యం చేసిన బత్తుల వెంకటలక్ష్మి తనను నిల నెట్టివేశారని నెపం వేయడం సిగ్గుచేటని జక్కంపూడి రాజా ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రచార యావత్తు అర్ధరాత్రి నన్నయ్య యూనివర్సిటీలో ఫ్లెక్సీలు కట్టించారని, విశ్వవిద్యాలయంలో రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు ఎందుకని ఆయన మండిపడ్డారు.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరితోని కూడా కలుసుకోవడానికి గల ప్రధానమైన కారణం, నిన్నటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, అంటే మా హయాంలో నేను శాసనసభ్యుడిగా పనిచేస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో నిర్మించినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించినటువంటి భవనం యొక్క ప్రారంభోత్సవానికి లోకేష్ గారు వస్తున్నారని చెప్పి, ఆ సందర్భంలో స్థానిక శాసనసభ్యుడికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కట్టలేదు అని చెప్పి ఒక ప్రచార పిచ్చతో ఒక దేవాలయం లాంటి యూనివర్సిటీలో జరిగినటువంటి సంఘటన మనందరం కూడా చూసాం. నిజానికి ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏనాడు కూడా విద్యారంగంలో స్కూల్ స్కూల్ విద్య నుంచి మొదలుపెట్టి, పాఠశాల విద్య దగ్గర నుంచి మొదలుపెట్టి యూనివర్సిటీ స్థాయి వరకు కూడా రాజకీయాలని అతిగా జోక్యం చేసుకునేటటువంటి కార్యక్రమం ఏనాడు కూడా చేయలే. ఏ రకంగా విద్యారంగాన్ని బలోపేతం చేయాలి అనేటువంటి దాని మీద మాత్రమే దృష్టి పెట్టాం తప్పితే ఏ రకంగా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాలి అనేటువంటి ఆలోచన మాత్రం చేసిన పరిస్థితి లేదు.
కానీ ప్రభుత్వం మారినటువంటి క్షణం నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏ రోజైతే గద్దెనెక్కిందో ఆనాటి నుండి కూడా ప్రతిరోజు రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీల్లో జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలు, ఘోరాలు, దారుణాలు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మొట్టమొదట్లోనే వీసీలని బెదిరించి, భయపెట్టి వాళ్ళని రిజైన్ చేస్తారా లేదా అని చెప్పి ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ వీసీల మీద ఒత్తిడి తీసుకొచ్చారో మనందరికీ కూడా గుర్తున్నటువంటి విషయమే. మరి వేళ యథారాజా తదా ప్రజ అన్నట్టుగా నాయకుడు ఏ రకంగా అయితే ముందుకు వెళ్తారో అదే పద్ధతిలో అదే మార్గాన్ని ఎంచుకుని వారిని అనుసరించేటటువంటి వాళ్ళు కూడా ముందుకు వెళ్తారన్నట్టుగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఏ రకంగా ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇవాళ వారిని అనుసరించి స్థానికంగా ఉండేటటువంటి వారి చెంచాలు, వారి శాసనసభ్యులు వారు కూడా అదే రకమైనటువంటి దౌర్జన్యాలకి, గూండాయిజానికి, రౌడీయిజానికి తెరలేపుతా ఉన్నారనే దానికి అద్దం పట్టేటట్టుగా నిన్నటి రోజు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి సంఘటన కళ్ళుకి కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు నిన్నటి రోజు జరిగినటువంటి సంఘటన ఏంటి అని ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్తే, యూనివర్సిటీ ప్రాంగణంలో రాజకీయ నాయకులకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కానీ, లేక రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి గుర్తులు కానీ, రంగులు కానీ వాటిని ప్రచురించకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కేవలం ఒక ప్రచార యావతో గతంలో ఏ మాదిరిగా అయితే గ్రామాలకి వారే ఫ్లెక్సీలు ప్రింటింగులు చేసి ఫ్లెక్స్ ప్రింటింగ్ షాపులను కూడా పెట్టి మనుషుల్ని పంపించుకుని కట్టుకుని ఎవరో కట్టినట్టుగా బిల్డప్లు ఇచ్చేటటువంటి కెరీర్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులు. ఈవేళ అదే పద్ధతిలో యూనివర్సిటీలో కూడా అర్ధరాత్రి రెండు గంటలకి మూడు గంటలకి చొరబడి ఓ దొంగల మాదిరిగా వారి ఫ్లెక్సీలు కట్టుకుని వాటి మీద గ్లాసు గుర్తులు, సైకిల్ గుర్తులు, ఎరుపు రంగు వాళ్ళ పార్టీ రంగులు కనిపించేటట్టుగా, పసుపు రంగు కనిపించేటట్టుగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కడితే ఇది తప్పు, ఇది మంచి పద్ధతి కాదు, వీటిని తొలగించండి అని చెప్పి చెప్పినటువంటి పాపానికి ఆగ మేఘాల మీద భార్యాభర్తలు ఇద్దరూ కలిపి స్థానిక శాసనసభ్యుడు యూనివర్సిటీకి వెళ్ళి యూనివర్సిటీలో ఎక్కడైతే మా హయాంలో నిర్మించినటువంటి భవనం ఉందో ఆ ఓపెనింగ్ దగ్గర జరుగుతున్నటువంటి ఏర్పాట్లను పర్యవేక్షిస్తా ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ మీద.